అందరికీ నమస్కారం అండి. మంచి పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నల్ల శనగలతో మంచి కరకరలాడే దోశలు తయారీ విధానాన్ని చూపిస్తానండి. రాత్రంతా నానపెట్టుకుని శుభ్రంగా కడిగి నానపెట్టిన శనగల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలో సేమ్ కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు ఉప్మా రవ్వ, మన కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సేమ్ కప్పుతోటి కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి వేసి ఒక చిటికెడు వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలిపి 15 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి ఫెర్మెంటేషన్ అవటానికి. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని వేడైన తర్వాత ఒక పావు కప్పు వేరుశనగ గింజలను వేయించుకుని ఒక స్పూను నూనె వేడైన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసి మంచి దోరగా వేగిన వాటిలో శుభ్రంగా కడిగిన 2 చిన్న కట్టల పుదీనా ఆకులను కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దానిలో చిన్న చింతపండుని వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ గింజలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు వేసి పచ్చడి చేసుకుని పక్కన ఉంచుకుందాం తాలింపు వేసి. ఇప్పుడు స్టవ్ మీద అట్ల రేకు పెట్టి దాన్ని బాగా గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద గరిట పిండి వేసి ఒక మనకు కావాల్సిన సైజు అంత దోశ వేసుకున్న తర్వాత దాన్ని చుట్టూ నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఒక 3 నిమిషాల పాటు కాల్చుకుంటే కరకరలాడే దోశలు రెడీ అయిపోతాయండి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలో వేసుకోవాలి. మాంసం కంటే 10 రెట్లు శక్తినిచ్చే శనగలు షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంచుతుందండి. రోజు రాత్రుళ్ళు ఒక గుప్పుడు శనగలు నానపెట్టుకొని మర్నాడు తింటే మంచి పోషక విలువలు, గుండె ఆరోగ్యంగా ఉంటుందండి. ఇలా తయారైన దోశలన్నిటినీ ఒక మంచి సాంబారు, పుదీనా వేరుశనగలు పచ్చడితో తింటే ఉందండి, ఆహా అనుకోవాలి. మంచి ఉదయపు బ్రేక్ఫాస్ట్ పోషక విలువలు కలిగింది. ఇప్పుడు సాయంకాలానికి పాలకూరతోటి మంచి పకోడీలు తయారీ విధానం చూద్దామండి. అందరికీ నమస్కారం అండి. పాలకూరతో ఒక మంచి టేస్టీ పకోడీలు స్వీట్ షాపులో లాగా చేసుకుందామండి. కావలసిన పదార్థాలు: పాలకూరను శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరుక్కున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బంగాళదుంప తురుము, వాము, ఉప్పు, పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, నేను వేయలేదు. 1 కప్పు శనగపిండి, పావు కప్పు క్రిస్పీనెస్ రావడానికి బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి పాలకూరలోని నీరు, ఉల్లిపాయల్లో నీరు ఈ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసి ఇంకా కావాలనుకుంటే కొద్దిగా నీరు వేసి ఒక గట్టిగా ముద్దలా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద నూనె వేడైన దానిలో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పాలకూర పకోడీలు వేసుకోవాలి. చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడిన వాళ్ళకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఇలా వేసుకున్న వాటన్నిటిని రెండు వైపులు తిప్పుకుంటూ హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. బాగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలానే మిగిలిన పిండంతా కూడా పకోడీలు వేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. పాలకూరలో చాలా పోషకాలు ఉంటాయండి. అలాగే విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉండే ఈ పాలకూర చాలా కంటికి కూడా చాలా మంచిదండి. ఇలా బాగా వేగిన వాటిని కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకొని సాయంకాలం పూట వేడివేడిగా పాలకూర పకోడీలు చేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. ఇలా తయారైనవి చాలా క్రిస్పీగా గుల్లగా కూడా వచ్చినాయండి. ఈ పాలకూర పకోడీలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.